Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో tenth class Hindi new text, దాంట్లో non detail first lesson Harihara Kaka. ఇప్పటికి ఈ పాఠం చాలా పెద్దగా ఉండడం మూలాన మూడు పార్ట్లుగా చేసాము. ఇప్పుడు ఇది నాలుగో పార్ట్ అన్నమాట. మూడో పార్ట్ తర్వాత దీని కంటిన్యూషను ఇప్పుడు ఈ పాఠం కూడా తెలుసుకుందాం. एक ओर ठाकुरबारी के भीतर जबरन अंगूठे का निशान लेने और पकड़कर समझाने का कार्य चल रहा था. ఒక పక్క ఆ దేవాలయం లోపల హరిహర కాకాని బలవంతాన వేలిముద్రలు తీసుకుంటున్నారు. ఇంకా అతనికి ఏదో నచ్చ చెప్పాలని చూస్తున్నారు. तो दूसरी ओर हरिहर काका के तीनों भाई सुबह होने से पहले ही पुलिस की जीप के साथ ठाकुर बारी आ पहुंचे. ఇటు రెండవ పక్కన హరిహర కాకా యొక్క ముగ్గురు సోదరులు కూడా తెల్లవారి తెల్లవారక ముందే పోలీసుల్ని వెంటబెట్టుకొని జీప్లో దేవాలయానికి వచ్చారు. జీప్ సే తీన్ భాయి ఏక్ దరోగా ఆర్ పోలీస్ కే ఆట్ జవాన్ ఉతరే. ఆ జీపులో ముగ్గురు అన్నదమ్ములు, ఒక పోలీస్ అధికారి, ఎనిమిది మంది పోలీసులు దిగారు. पुलिस इंचार्ज ने ठाकुरबारी के फाटक पर आवाज़ लगाई, దస్తక్ the. Police incharge ఆ దేవాలయం తలుపుల దగ్గరికి వెళ్ళి కేకలేశాడు. తర్వాత తలుపు కూడా తట్టడం జరిగింది. లేకిన్ అందరిసే కోయి జవాబ్ నహి. కానీ లోపల నుండి ఎటువంటి సమాధానము లేదు. అబ్ పులిస్ కే జవానోं ने ఠాకూర్బారీ కే చారోं तरफ घेरा डालना शुरू किया. ఇప్పుడు పోలీస్ జవాన్లందరూ కూడా దేవాలయానికి నాలుగు వైపులా చుట్టుముట్టారు. ఠాకూర్బారీ అగర్ చోటీ రహతీ తో పులిస్ కే జవాన్ ఆసానీ సే ఉసే ఘేర్ లేతే. ఆ దేవాలయం కనుక చిన్నదైనట్లయితే పోలీసులు ఆ దేవాలయం చుట్టూ ఆక్రమించి ఉండేవాళ్ళు అన్నమాట. దాన్ని చుట్టుముట్టి ఉండేవాళ్ళు. लेकिन विशालकाय ठाकुरबारी को पुलिस के सीमित जवान घेर सकने में असमर्थ साबित हो रहे थे. కానీ చాలా విశాలమైనటువంటి ఆ దేవాలయం చుట్టూ పోలీసులు చుట్టుముట్టడానికి అక్కడ అసమర్థత నిరూపించబడింది. అంటే ఎక్కువ మంది పోలీసులు లేకపోవడంతో దాన్ని పూర్తిగా కవర్ చేయలేకపోయారనమాట. फिर भी जितना संभव हो सका उस रूप में उन्होंने घेरा डाल दिया और अपना अपना मोर्चा संभाल सुबह की प्रतीक्षा करने लगे. అయితే వాళ్ళకి సాధ్యమైనంత మటుకి కూడా ఆ దేవాలయాన్ని చుట్టుముట్టి వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు.
हरिहर काका के भाइयों ने सोचा था कि जब ये पुलिस के साथ ठाकुरबारी पहुंचेंगे तो ठाकुरबारी के भीतर से हमले होंगे और साधु संत रंगे हाथों पकड़ लिए जाएगा. ఈ హరిహర కాకా సోదరులందరూ కూడా ఏం ఆలోచించారంటే, మనం ఎప్పుడైతే పోలీసులు తీసుకొని వెళ్తామో ఆ దేవాలయానికి చేరుకోగానే దేవాలయం లోపల నుండి మనకి మన మీదకి తిరుగుబాటు జరిగేది. అప్పుడు ఆ సాధువుల్ని సన్యాసుల్ని అందరిని కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని చెప్పి అనుకున్నారు. లేకిన్ ఐసా కుచ్ భీ నహీ హువా. కానీ వీళ్ళు అనుకున్నట్టు అక్కడ ఏమీ కూడా జరగలేదట. ఠాకూర్ బారీకే అందరిసే ఏ క్రోడా భీ బాహర్ నహీ ఆయా. ఆ దేవాలయం లోపల నుంచి ఒక్కటి కూడా వీళ్ళని బాధపట్టేటటువంటి తిరుగుబాటు కానీ ఏమీ రాలేదంట. షాయద్ పులిస్ కో ఆతే హుయే ఉన్హోనే దేఖ్ లియా థా. బహుశా పోలీసులు రావడం వాళ్ళు చూసి ఉంటారు అని చెప్పి అనుకున్నారు. సుబహ హోనే మే అభీ కుచ్ దేర్ థీ. ఇంకా తెల్లవారడానికి ఇంకా కొంచెం సమయం ఉంది. इसलिए पुलिस इंचार्ज रह रह कर ठाकुरबारी का फाटक खोलने तथा साधु संतों को आत्मसमर्पण करने के लिए आवाज़ लगा रहे थे. అందుకని పోలీస్ ఇన్ఛార్జి కొంచెంసేపటికి కొంచెంసేపటిగా ఆగి ఆగి ఆ దేవాలయం తలుపులు తెరవమని చెప్పి, అలాగే ఈ సాధు సన్యాసుల్ని లొంగిపోమ్మని చెప్పేసి వీళ్ళు కేకలు వేస్తూ ఉన్నారన్నమాట. సాత్ he police వర్గ్ की ओर से హవాయి ఫైరింగ్ భీ కియే జా రహే థే. దానికి తోడు పోలీసులు వాళ్ళు గాలిలోకి ఫిరంగిని కూడా పేల్చడం జరిగింది. లేకిన్ ఠాకూర్ భారీకి ఓర్ సే కోయి జవాబ్ నహీ ఆ రహా థా. ఇంత జరిగినా కూడా దేవాలయంలో నుంచి ఎటువంటి సమాధానాలు మనకి చేరలేదనమాట. సుబహ తడికే ఏక్ వృద్ధ సాధునే ఠాకూర్ భారీ కా ఫాటక్ ఖోల్ దియా. తెల్లవారుజామైంది. ఆ తెల్లవారుజామున ఒక ముసలి సాధువు ఒకడు వచ్చి ఆ దేవాలయం తలుపుల్ని తెరవడం చే జరిగింది. ఓ సాధుకి ఉమ్ర అసీ వర్ష సే అధిక్ కి హోగి. ఆ సాధువు వయసు దాదాపు ఎనభై సంవత్సరాలకు పైనే ఉంటుంది. వహ లాఠీకే సహారే కాంతే హుయే ఖడా థా. అతను ఒక కర్ర సహాయంతో వణుకుతూ నిలబడ్డాడు. పోలీస్ ఇన్ఛార్జ్ నే ఉస్ వృద్ధ సాధు కే పాస్ పहुंच हरिहर काका का तथा ठाकुर बारी के महंत पुजारी एवं अन्य साधुओं के बारे में पूछा. ఈ పోలీస్ ఇన్ఛార్జి ఆ వృద్ధ సాధువుని పట్టుకొని హరిహర కాకా గురించి, ఆ దేవాలయంలో ఉన్నటువంటి ధర్మకర్త, తర్వాత పూజారి, ఇంకా మిగిలిన సాధువుల గురించి అడిగారు. లేకిన్ ఉస్నే కుచ్ భీ బతానే సే ఝంకర్ ఇంకార్ కర్ దియా. కానీ అతను ఏమీ చెప్పలేదు, అన్నిటికీ తిరస్కరించాడు. పోలీస్ ఇన్ఛార్జ్ నే కయీ బార్ పూసే పూచా. పోలీస్ ఇన్ఛార్జి చాలాసార్లు అతను అడిగినప్పటికీ కూడా ఏ మాట కూడా అతని నోటి నుండి రాలా. డాంట్ లగాయి, బెదిరించారు. ధమకా ధమకియా ది. లేకిన్ హర్ బార్ ఏక్ he వాక్య కథ ముజే కుచ్ మాలూమ్ నహీ.
ఒక దెబ్బ వేసినా, తిట్టినా, కొట్టినా, బెదిరించినా కూడా ప్రతిసారి కూడా అతని నోటి వెంబట ఏమొస్తుందంటే నాకు తెలియదు అనే సమాధానం తప్ప ఇంకా ఏమీ రాలా. ऐसे वक्त पुलिस के लोग मार पीट का सहारा लेकर भी बात उगलवाते हैं, लेकिन वो साधु की वही देखकर पुलिस इंचार्ज को महटिया जाना पड़ा. కానీ ఇటువంటి సమయంలో అయితే లాఠీ చార్జ్ చేసో ఏదో కొట్టి తిట్టి మొత్తానికి సమాధానం రాపట్టేవాళ్ళు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే సాధువు వయసును దృష్టిలో పెట్టుకొని అతను చాలా వృద్ధుడు, ఎనభై సంవత్సరాలు పైబడ్డాడు కాబట్టి అతని మీద ఇలాంటి ప్రవర్తన చేయటం మంచిది కాదు అని చెప్పేసి ఆగిపోయారు. पुलिस इंचार्ज के नेतृत्व में पुलिस के जवान ठाकुरबारी की तलाशी लेने लगे. పోలీస్ ఇన్ఛార్జ్ నాయకత్వంలో పోలీస్ జవాన్లందరూ కూడా దేవాలయాన్ని సెర్చ్ చేశారు. लेकिन ना तो ठाकुरबारी के नीचे के कमरों में ही कोई पाया गया और ना छत के कमरों में ही. కానీ దేవాలయం పైన ఉన్నటువంటి గదుల్లో కానీ, కింద ఉన్నటువంటి గదుల్లో కానీ, పైన కప్పులో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి గదుల్లో కానీ ఎక్కడ కూడా ఏమీ లభించలే. पुलिस के जवानों ने खूब छानबीन की, उस वृद्ध साधु के अलावा कोई दूसरा ठाकुरबारी में नहीं मिला. పోలీసులు ఎంత చీల్చి చెండాడి వెతికినా కూడా అక్కడ ముసలి సాధువు తప్ప ఇంకా ఎవ్వరూ ఆ దేవస్థానంలో కనిపించలేదు. హరిహర కాకాకే భాయి చింతా పరేషాని ఔర్ దుఃఖద ఆశ్చర్య సే గిర్ గయే. ఈ కాకా యొక్క సోదరులు ఒక పక్క దిగులు, భయము, బాధ ఇవన్నీ ఆశ్చర్యము కలిగి దాంట్లో మునిగిపోయి ఉన్నారు. ఠాకూర్ బారీ కే మెహంత్ ఔర్ సాధు సంత్ హరిహర్ కాకా కో లేకర్ కహా భాగ్ గయే. ఈ ఠాకూర్ బారి దేవాలయం యొక్క మెహంతు, సాధువులు, సంతలు వీళ్ళందరూ కూడా సన్యాసులంతా హరిహర్ కాకాని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయారు. అబ్ క్యా హోగా, ఇప్పుడు ఏం జరుగుతుంది? కాఫీ పైసే ఖర్చు కర్ పోలీస్కో లాయే థే. చాలా డబ్బులు ఖర్చు పెట్టి పోలీసు వాళ్ళని తీసుకొచ్చాం. पुलिस के साथ आने के बाद वह अंदर ही अंदर गर्व महसूस कर रहे थे. उन्हें लग रहा था कि अब भाई को वे आसानी से घर ले जाएंगे तथा साधु संतों को जेल भिजवा देंगे, लेकिन दोनों में से एक भी नहीं हुआ. పోలీసుల్ని తీసుకొచ్చి వాళ్ళు లోపల లోపలే మనసులో చాలా చాలా అంచనాలు వేసుకున్నారనమాట. ఏంటంటే తేలిగ్గా మనం అన్నయ్యని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, ఈ సన్యాసుల్ని సాధువుల్ని జైలుకి పంపించవచ్చు అని చెప్పి అనుకున్నారు. కానీ రెండిట్లో ఏది కూడా జరగలేదట. ఠాకూర్ బారీ కే జో కమరే ఖులే थे ఉన్కి తలాషీ పహలే లీ గయి థీ. సరే, ఈ దేవాలయంలో ఒక గది తెరవబడింది. ఆ తెరవబడినటువంటి అన్నీ కూడా వెతకడం జరిగింది. बाद में जिन कमरों की చిటికి చిటికిని బంద్ थी ఉన్హే భీ ఖోల్కర్ దేఖా గయా. తర్వాత తాళాలు వేసినటువంటి ఆ గదుల తలుపులు కూడా తీయించి అవి కూడా చూశారు. ఏక కమరేకే బాహర్ బడాసా తాళా లటక్ రహా థా. ఒక గదికి బయట మాత్రం పెద్ద తాళం వేలాడుతుంది.
पुलिस और हरिहर काका के भाई सब वहीं एकत्रित हो गए. పోలీసులు తర్వాత కాకా యొక్క సోదరులు అందరూ కూడా అక్కడే ఉన్నారన్నమాట. उस कमरे की कुंजी की मांग वृद्ध साधु से की गई तो उसने साफ कह दिया, मेरे पास नहीं. ఆ గది తాళం చెవి ఎక్కడ ఉంది అని ఆ ముసలి సాధువుని అడిగితే అతను నాకేం తెలియదు, నా దగ్గర లేదు అని చెప్పేశాడు. जब उससे पूछा गया इस कमरे में क्या है, तब उसने जवाब दिया अनाज है. ఈ గదిలో ఏముంది అని అడిగితే దీంట్లో ధాన్యం ఉన్నాయని చెప్పి చెప్పారు. पुलिस इंचार्ज अभी यह सोच ही रहे थे कि इस कमरे का ताला तोड़कर देखा जाए या छोड़ दिए जाए. పోలీస్ ఇన్ఛార్జి ఆలోచిస్తున్నాడు, ఈ గది తాళాలు తీసి చూడాలా లేకపోతే వదిలేయాలా అని. अचानक उस कमरे के दरवाजों को भीतर से किसी ने धक्का देना शुरू किया. ఉన్నట్టుండి సడన్గా ఆ గది తలుపుల్ని ఎవరో తంతు ఉన్నట్టుగా సౌండ్ వినిపించింది లోపల నుండి. ఉస్కే పోలీస్కే జవాన్ సావధాన్ హో గయే. వెంటనే ఈ సౌండ్ ఎక్కడొస్తుందా అని చెప్పేసి జవాన్లందరూ కూడా అలర్ట్ అయిపోయారు. తాళా తోడుకర్ కమరే కా దర్వాజా ఖోలా గయా. తాళాన్ని పగలగొట్టేసి తలుపులు తెరిచారు. कमरे के भीतर हरिहर काका जिस स्थिति में मिले उसे देखकर उनके भाइयों का खून खौल उठा. ఆ గది లోపల హరిహర కాక ఏ స్థితిలో కనిపించాడంటే అతని ఆ స్థితి దుస్థితి చూసి వీళ్ళ రక్తం మరిగిపోయిందనమాట. उस वक्त अगर महंत पुजारी या अन्य नौजवान साधु उन्हें नजर आ जाते तो वे जीते जी उन्हें नहीं छोड़ते. ఆ సమయంలో గాన ఆ మహంతజీ కానీ పూజారి కానీ లేకపోతే ఆ సాధువులు కానీ ఎవరు కనిపించినా కూడా వాళ్ళ ప్రాణాలు ఉండేవి కాదు అని చెప్పేసి అన్నారు. హరిహర కాకాకే హాత్ ఔర్ పావంతో బాంద్ హీ దియే గయే थे. ఈ కాకా యొక్క కాళ్ళు చేతులు కట్టేశారు. ఉన్కే ముహ్ మే కపడా ఠోస్కర్ బాంద్ దియా గయా థా. కాళ్ళు చేతులు కట్టేశారు, నోట్లో గుడ్డలు కుక్కేశారు. हरिहर काका जमीन पर लुढ़कते हुए दरवाजे तक आए थे और पैर से दरवाजे पर धक्का लगाया था. అలాగే డొల్లుకుంటూ డొల్లుకుంటూ నేల మీద తలుపు దగ్గరికి వచ్చి ఆ తలుపుని కాళ్ళతోటి తన్నాడనమాట. काका को बंधन मुक्त किया गया, मुंह से कपड़े निकाले गए. हरिहर काका ने ठाकुर बारी के महंत पुजारी और साधुओं की काली करतूतों का पर्दाफाश करना शुरू किया कि वह साधु नहीं, डाकू, हत्यारे और कसाई है, कि उन्हें इस रूप में कमरे में बंद कर गुप्त दरवाजे से भाग गए, कि उन्होंने कई सारे और लिखे हुए कागजों पर जबरन उनके अंगूठे के निशान लिए आदि. వెంటనే వాళ్ళ అన్న యొక్క కాళ్ళు చేతులు విప్పేసేసి నోట్లో ఉన్నటువంటి గుడ్డల్ని తీసేశారు. అప్పుడు ఠాకూర్ బారికి మెహంత్ పూజారి ఔర్ సాధువుకి. వెంటనే కాకా ఏం చేశాడంటే ఆ దేవాలయము, దేవాలయం యొక్క ధర్మకర్త, పూజారి, సాధువులు వాళ్ళ యొక్క రహస్యాలన్నీ బయటపెట్టి ఏ కబీరుని చెబుతూ ఉన్నాడనమాట. వాళ్ళు సాధువులు కాదు, దోపిడీ దొంగలు, కూనీకోళ్ళు, కసాయిలు అని చెప్పేసి ఈ విధంగా నన్ను ఈ గదిలో బంధించేసి నా చేత తెల్ల కాగితాలు, తర్వాత కొన్ని రాసినటువంటి కాగితాల మీద బలవంతాన వేలు ముద్రలు తీసుకున్నారు, వాళ్ళు దొంగదారిన పారిపోయారు అని చెప్పి చెప్పాడు. హరిహర్ కాకానే దేర్ తక్ అపనే బయాన్ దర్జ్ కరాయి. ఈ విధంగా చాలాసేపు వాళ్ళ వాళ్ళ గురించి చెప్తూనే ఉన్నాడు. उनके शब्द शब्द से साधुओं के प्रति नफरत और घृणा व्यक्त हो रही थी। जीवन में कभी किसी के खिलाफ उन्होंने इतना नहीं कहा होगा जितना ठाकुर बारी के महंत, पुजारी और साधुओं के बारे में कहा। వాళ్ళ గురించి ఎంత చెప్తున్నాడంటే జీవితంలో ఎవరికీ కూడా విరుద్ధంగా ఆయన అన్ని రకాల మాటలు చెప్పి ఉండలేదన్నమాట. అలాంటి మాటలు ఈ దేవాలయం యొక్క మహంతు, పూజారి, సాధువుల గురించి చెప్పాడు. వాళ్ళని చూస్తుంటేనే వాళ్ళు ఆయన చెప్పేటటువంటి మాటల్లో అసహ్యము, యావగింపు మనకి అర్థమవుతూ ఉందన్నమాట. అబ్ హరిహర్ కాకా పునః అప్నే భాయియోం కే పరివార్ కే సాత్ రహనే లగే. ఇప్పుడు కాకా మళ్ళీ వాళ్ళ సోదరుల ఇంటికి వెళ్ళిపోయి కలిసి ఉంటున్నాడు. इस बार उन्हें दालाना पर नहीं, घर के अंदर रखा गया था। किसी बहुमूल्य वस्तु की तरह संजो कर छिपा कर उनकी सुरक्षा के लिए रिश्ते नाते में जितने शूरमा थे सबको बुला लिया गया था। ఇప్పుడు అతన్ని వాకిట్లో కాకోకుండా ఇంట్లో గదిలో, పెద్ద గదిలో ఉంచారు. అక్కడ అతన్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారంటే ఎంతో విలువైనటువంటి వస్తువులాగా చక్కగా దాచిపెట్టి అతన్ని సురక్షితంగా కాపలా ఉంచి చుట్టాలను, బంధువుల్ని అందరినీ కలిపి తీసుకొచ్చి అక్కడ మాట్లాడుకొని అతన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. హతియారా జుటా లియే గయే థే, ఆయుధాలని సేకరించారు. చౌబీస్ గంటే పహరే దియే జానే లగే థే, ఇరవై నాలుగు గంటలు కూడా కాపలా ఉంటూ ఉన్నారు. అగర్ కిసి ఆవశ్యక కార్యవశ కాకా ఘర్ సే గావ్ మే నికల్తే తో చార్ పాంచ్ की संख्या में हथियारों से लैस लोग उनके आगे पीछे चलते रहते. ఒకవేళ ఏదైనా పని మీద అతను గ్రామంలోకి ఇల్లు వదిలి గ్రామంలోకి వస్తే గనక నలుగురు ఐదులు గన్మెన్లు వాళ్ళ యొక్క ఆయుధాలను తీసుకొని అతనికి ముందు వెనక నడుస్తూ ఉండేవాళ్ళు. రాత్ మే చారోం తరఫ్ సే ఘేర్ కర్ సోతే, రాత్రి వైపు ఇక నాలుగు నాలుగు వైపులా కూడా కాపలా వాళ్ళు ఉండేవాళ్ళు. భాయియోంనే డ్యూటీ బాంట్లీ థీ, సోదరులందరూ కూడా డ్యూటీలు వేసుకున్నారు. ఆధేలోకి సోతే ఆధేలోకి జాకర్ పహరా దేతే రహతే, సగం మంది పడుకుంటే సగం మంది మేల్కొని కాపలా కాసేవాళ్ళు. ఇధర్ ఠాకూర్బారీ కా దృశ్య భీ బదల్ గయా థా, ఇక్కడ దేవాలయం దృశ్యం కూడా మారిపోయింది. ఏక్ సే ఏక్ కొంక్వార్ లోగ్ ఠాకూర్బారీ మే ఆ గయే థే.
ఒకళ్ళకంటే ఒకళ్ళు భయంకరమైనటువంటి వ్యక్తులు ఆ దేవాలయంలో చేరారు. ఉన్హే దేఖ్కర్ హీ డర్ లగ్తా థా. వాళ్ళని చూస్తుంటేనే చాలా భయం వేస్తుంది. గాంవ్ కే బచ్చోं ने तो ఠాకూర్ బారీ కి ఓర్ జానా he బంద్ కర్ దియా. ఇక గ్రామంలో ఉన్నటువంటి పిల్లలైతే అసలు ఆ దేవాలయం వైపు వెళ్ళడమే మానేశారు. హరిహర్ కాకా కో లేకర్ గాంవ్ ప్రారంభ సే హీ దో వర్గోं మే బాంట్ గయా థా. ఈ హరిహర్ కాకా సంబంధంలో గ్రామం రెండు వర్గాలుగా చీలిపోయిందనమాట. Is నయీ ఘటన కో లేకర్ దోనో తరఫ్ సే ప్రతిక్రియాయే వ్యక్త కీ జానే లగి థీ. ఈ కొత్త సంఘటన ద్వారా రెండు పక్కల ఉన్నటువంటి రెండు వర్గాల వాళ్ళ యొక్క ప్రతిక్రియలు తెలుస్తూనే ఉన్నాయన్నమాట. और अब हरिहर काका एक सीधे साधे और भोले किसान की अपेक्षा चतुर और ज्ञानी हो चले थे. ఇప్పుడు కాకా ఒక రైతుగా కాకోకుండా చాలా తెలివైనటువంటి జ్ఞానవంతుడిగా అయ్యాడనమాట. वह महसूस करने लगे कि उनके भाई अचानक उनको जो आदर, सम्मान और सुरक्षा प्रदान करने लगे, उनकी वजह उसकी वजह उन लोगों के साथ उनका सगे भाई का संबंध नहीं बल्कि उनकी जायदाद है, अन्यथा वे उनको पूछते तक नहीं. ఇతనికి అర్థమైంది ఏంటంటే సడన్గా అన్నదమ్ములు నాకు ఇంత గౌరవ మర్యాదలు ఎందుకు చేస్తున్నారు, నన్ను ఇంత జాగ్రత్తగా రక్షించుకుంటున్నారు ఎందుకు అనే కారణం ఏంటంటే దానికి సొంత అన్నదమ్ములు కాదు, రక్త సంబంధము కాదనమాట. దాని తన పేరునున్నటువంటి ఆ ఆస్తి అనమాట. ఆ ఆస్తి లేకపోతే ఎవరు కూడా అతన్ని పట్టించుకునే వాళ్ళు కాదు. ఇసి గావ్ మే జాయిదాదహీన్ భాయి కో కౌన్ పూఛతా హై. ఇదే హరిహర కాకా को अब सब नजर आने लगा था. महंत की चिकनी चुपड़ी बातों के भीतर की सच्चाई भी अब वह जान गए थे. మెహంత్ యొక్క మాటల్లో ఉన్నటువంటి నిగూఢ అర్థాలని తెలుసుకున్నాడు. ఇక్కడ సోదరుల ఒక అభిప్రాయాలను కూడా ఆయన అర్థం చేసుకున్నాడు. ఠాకూర్జీ కే నామ్ పర్ వహ అపనా ఔర్ అపనే జైసే సాధువుం కో పేట్ పాల్తా హై, ఉసే धर्म और परमार्थ से कोई मतलब नहीं. निजी स्वार्थ के लिए साधु होने और पूजा पाठ करने का ढोंग रचाया था. వీళ్ళు నిజంగా దేవాలయంలో దేవుడి యొక్క భక్తి కొరత చేరలేదనమాట. వాళ్ళ పొట్టలు నింపుకోవడం కోసం, వాళ్ళ స్వార్థం కోసం సాధువులాగా చేరి ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారనమాట ఈ దేవాలయం పేరుతోటి అని చెప్పి అర్థం చేసుకున్నాడనమాట. అట్లాగే మెహంతి యొక్క మెత్త మెత్తని తీతి అనే మాటల్ని కూడా వాటి వెనకాల ఏముందో అదంతా తెలుసుకున్నాడు కాకా గారు అనమాట. साधु के बाने में महंत, पुजारी और उनके अन्य सहयोगी लोभी, लालची और कुकर्मी हैं. ఇక్కడ మెహంతజీ కానీ పూజారి కానీ సాధువులు కానీ వీళ్ళందరూ కూడా దురాశ పరులు అనమాట. చెడు ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు, చెడ్డ ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు అనమాట. छल बल कल किसी भी तरह धन अर्जित कर बिना परिश्रम के लिए ये आराम से रहना चाहते ఇక్కడ మోసం కానీ బలం కానీ అన్నిటినీ ఉపయోగించి ఏదో ఒక విధంగా డబ్బుని సంపాదించాలి, కష్టపడకుండా సంపాదించాలి, చక్కగా విశ్రాంతిగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించుకోవాలి అన్నారు. अपने घृणित इरादों को छिपाने के लिए ठाकुरबारी को इन्होंने माध्यम बनाया है. వాళ్ళ యొక్క దుష్టమైనటువంటి ఆ ఆలోచనల్ని దాచిపెట్టుకోవడం కోసం అని చెప్పేసి దేవాలయాన్ని మాధ్యమంగా చేసుకున్నారు. ఏక్ ఐసా మాధ్యం జిస్ పర్ అవిశ్వాస్ నా కియా జా సకే. దేవాలయము అంటే ఎవరు కూడా అపనమ్మకంతో ఉండరు. అందుకని అటువంటి స్థానాన్ని ఎంచుకొని ఎవ్వరికీ అనుమానం రాకోకుండా చేసుకున్నారు. ఇస్లియే హరిహర్ కాకా కే మన్ నే मन ही मन तय कर लिया कि अब महंत को वे अपने पास फटकने तक नहीं देंगे। साथ ही अपनी ज़िंदगी में अपनी जायदाद भाइयों को भी नहीं लिखेगा, अन्यथा फिर वह दूध की मक्खी हो जाएंगे. ఇంకా తను ఏం నిర్ణయించుకున్నారంటే కాకా గారు మెహంత్జీని తన దరిదాపుల్లోకి రానియకూడదని చెప్పి అనుకున్నాడు. అలాగే తను జీవించుండగా తన సోదరులకు కూడా తన ఆస్తిని రాసి ఇవ్వాలి అని అనుకోలేదన్నమాట, రాయడానికి ఇష్టపడలేదు. లేకపోతే అలా చేస్తే కనుక అతడు పాలలో పడినటువంటి ఈగలాగా అయిపోతాడు. లోగు నికాల్కర్ ఫేంకి దెంగే, పాలలో పడిన ఈగని ఎలా తీసేస్తారో అలాగే ఇతన్ని తీసేస్తూ ఉంటారు. కొయి ఉన్హే పూచేగా తక్ నహీ, బుఢాపే కా దుఃఖ బితాయే నహీ బీతేగా. ఎవరు అతని గురించి పట్టించుకునే వాళ్ళు కాదు. ఇక ఆ వృద్ధాప్యంలో అతని కష్టాలు దుఃఖాలు ఎవరు కూడా వినటానికి కూడా ఉండేవాళ్ళు కాదు. అది భగవంతుడికే తెలియాలి అని హరిహర్ కాకా అర్థం చేసుకున్నారు. लेकिन हरिहर काका को सोच कुछ और रहे थे और वातावरण कुछ दूसरा ही तैयार हो रहा था. కానీ కాకా ఆలోచన ఒక రకంగా ఉంటే ఇక్కడ వాతావరణం ఇంకో రకంగా ఉంది. ठाकुर बारी से जिस दिन उन्हें वापस लाया गया था उसी दिन से उनके भाई और रिश्ते नाते के लोग समझाने लगे कि विधिवत अपनी जायदाद वे अपने भतीजे के नाम लिख दे। वह जब तक ऐसा नहीं करेगा तब तक महंत की गिद्ध दृष्टि उनके ऊपर लगी रहेगी। सिर पर मंडरा रहे तूफान से मुक्ति पाने के लिए उनके समक्ष अब यही एकमात्र रास्ता है. ఇక అతను ఆలోచించింది వేరు, ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం ఇంకొక రకంగా ఏర్పడిందనమాట. ఎప్పుడైతే ఠాకూర్ బారి దేవస్థా దేవాలయం నుండి ఇంటికి తీసుకొని వచ్చారో ఆ రోజు నుండి వాళ్ళ సోదరులు, చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా అతనికి నచ్చజెప్పడం మొదలు పెట్టారు. ఎందుకంటే ఈ ఆస్తి తన సోదరుల పేరున రాసిమ్మని. ఒకవేళ అలా రాయకపోతే కనుక మెహంత్జీ వచ్చి దాన్ని గెద్దలాగా తన్నుకొని పోతాడు అని చెప్పేసి చెప్పారు. ఇదంతా కూడా ఆ తన తలలో ఒక పెద్ద తుఫాన్ లాగా తన మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. ఇక ఈ తుఫాన్ నుండి నువ్వు రక్షించబడాలి అంటే అది ఆ ఆస్తిని సోదరుల పేరు రాయమని చెప్పి, అంతకంటే ఇంకొక మార్గం లేదని చెప్పేసి తన సోదరులు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా బలవంత పెట్టడం జరిగిందనమాట. సుబహ దోపహర్ షామ్ రాత్ గయే తక్ యహీ చర్చ.
తెల్లవారింది మొదలు మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు, సాయంత్రం లేదు, పడుకునే వరకు ఇదే చర్చ జరుగుతుంది. లేకిన్ హరిహర్ కాకా సాఫ్ నకార్ జాతే హై. కానీ కాకా మాత్రం దానికి ఒప్పుకోవట్లేదు. मेरे बाद तो मेरी जायदाद इसी परिवार को स्वतः मिल जाएगी, इसीलिए लिखने का कोई अर्थ नहीं। महंत ने अंगूठे के जो जबरन निशान लिए हैं उसके खिलाफ मुकदमा हमने किया ही है. నేను నా తర్వాత నా తదనంతరము ఈ ఆస్తి మీకే వస్తుంది కాబట్టి మీకు రాయాలి అంటంలో అర్థమేమీ లేదు, ఆ తర్వాత ఎదురికి మీకే చెందుతుంది. ఇక మెహంత్జీ తన యొక్క వేలు ముద్రని బలవంతాన్ని తీసుకున్నారు, దాని గురించి మనం కోర్టులో కేసు వేశాము అని చెప్పి అన్నాడు. भाई जब समझाते समझाते हार गए तब उन्होंने डांटना और दबाव देना शुरू किया. ఇక ఈ సోదరులు నచ్చజెప్పి నచ్చజెప్పి విసుగుపోయి ఆ తర్వాత కొట్టడం, తిట్టడం, బెదిరించడం ఇవన్నీ చేయటం మొదలుపెట్టారు. లేకిన్ కాకా ఇస్ రాస్తే భీ రాజీ నహీ హుయే. కానీ ఆ మార్గంలో కూడా హరిహర కాకా దానికి ఒప్పుకోలేదు, సోదరుల పేరున తన ఆస్తి రాయటానికి. స్పష్ట కర్ దియా కి అప్ని జిందగీ మే వహ్ నహీ లిఖేంగే, నేను బతికుండంగా రాసివ్వను అని చెప్పి స్పష్టంగా చెప్పేశాడు. बस एक रात उनके भाइयों ने वही रूप धारण कर लिया जो रूप महंत और उनके सहयोगी ने धारण किया था. ఇంకా అంతే, ఒకరోజు రాత్రి ఆ దేవాలయంలో మెహంత్జీ ఏం చేశాడో అలాగే తన సోదరులు కూడా అదే పరిస్థితికి వచ్చారు. हरिहर काका को अपनी आंखों पर विश्वास नहीं हुआ। उनके वही अपने सगे भाई जो उनकी सेवा और सुरक्षा में तैयार रहते थे, उन्हें अपना अभिन्न समझते थे, जो उनकी नींद ही सोते हैं और जागते थे, हथियार लेकर उनके सामने खड़े थे. హరిహర్ కాకా తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఏంటి, నాకు సేవ చేస్తున్నటువంటి, నా రక్తం పంచుకొని పుట్టినటువంటి నా సొంత సోదరులేనా, నన్ను రక్షిస్తున్నటువంటి వీళ్ళేనా, నన్ను నేను పడుకున్నా లేచినా కూడా నన్ను ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి ఈ సోదరులేనా ఇలా చేస్తున్నారు అని చెప్పేసి తన కళ్ళని తానే నమ్మలేకపోయాడనమాట. తన సోదరులంతా కూడా ఆయుధాలు తీసుకొని తన ఎదుట నిలబడ్డాడు. కహ రహే थे सीधे मन से कागजों पर जहाँ जहाँ जरूरत है अंगूठे के निशान बनाते चलो, अन्यथा मारकर ही यही घर के अंदर गाड़ देंगे, गांव के लोगों को कोई सूचना तक नहीं मिलने पाएगी. నువ్వు కరెక్ట్గా ఎక్కడెక్కడ సంతకాలు పెట్టాలో, ఎక్కడెక్కడ వేలు ముద్రలు వేయాలో అవన్నీ వెయ్యి, లేకపోతే కనుక నిన్ను చంపేసి ఈ ఇంట్లోనే పాతి పెడతాము, గ్రామంలో ఎవరికి కూడా ఈ ఈ విషయము పొక్కదు అని చెప్పేసి చెప్పారనమాట. మిగిలిన పాఠాన్ని నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం, పార్ట్ ఫైవ్లో చేసుకుందాం. Thank you all of you.